Yeah, good evening friends. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేయడానికి ఇప్పుడు లైవ్ లైవ్ చేస్తున్నా. Otieon shopping portal గురించి మనం మనం డైలీ మాట్లాడుకుంటున్నాం. దానికి సంబంధించి ఈరోజు అప్డేట్ మీకు ఇవ్వడం కోసం చేస్తున్నా. ఇది ప్రధానంగా మహిళలకి బాగా మంచి ఇష్యూ ఇది. అందుకే ఈ సమయంలో అయితే మహిళలంతా ఇంట్లో కూర్చుంటారు, ప్రశాంతంగా ఉంటారు, రిలాక్స్ కూర్చుంటారు. మంచి శుభవార్త చెప్దామని చెప్పి లైవ్ చేస్తా ఉన్నా. దీనికి సంబంధించి Otieon shopping portal అనేది మనం డైలీ మాట్లాడుకుంటున్నాం. కొత్త వారు ఎవరైనా వస్తే మనం ముందుగా కాన్సెప్ట్ గురించి తెలుసుకునే ముందు మీకు చాట్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే నేను ఈరోజు ఇప్పుడు చాట్ అనేది మ్యూట్లో పెట్టేసాను. ఎందుకంటే చాలామంది మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకేమైనా సందేశ సందేహాలు ఉంటే nine three eight one eight nine two one five eight nine three eight one eight nine two one five eight మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఆ థంబ్నెయిల్ మీద మన కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి సందేశాలున్నా ఎలాంటి సందేహాలున్నా అలాగే ఈ ప్రైమ్ మెంబర్షిప్లో డ్రైవ్లో మీరు పాల్గొనాలన్నా సమగ్ర సమాచారం మేము పంపిస్తాం. అలాగే స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. మీరు ఎలా చేయాలి అంటే అనేది మీరు ఆ మొబైల్కి మీరు మెసేజ్ చేస్తే ఆ మెసేజ్ బట్టి మేము వెంటనే రిజిస్టర్ చేస్తాం అనేది సింపుల్ ప్రాసెస్ ఇది. ఈ Otieon shopping portal అనేది మనం అమెజాన్, స్విగ్గీ, జొమాటో, అలాగే ఫ్లిప్కార్ట్, డీమార్ట్, రిలయన్స్, మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ, బట్టలు కానీ, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కానీ ఏవైనా సరే అన్ని ప్రొడక్ట్స్ మనం ఆన్లైన్ ద్వారా మన ఇంట్లోనే కూర్చొని మన మొబైల్ ద్వారా కొంటూ ఉన్నాం. అవునా కదండి? ఉదయాన్నే మనకి బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఏం చేస్తాం? ఇంట్లో వాళ్ళకి ఓపిక లేకపోతే మనం మొబైల్ తీసి స్విగ్గీనో జొమాటోను ఆశ్రయిస్తాం. విత్ ఇన్ మినిట్స్లో మన ఇంట్లోకి మనకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్ ఏదో మనకు తెచ్చి పెడుతుంది. అలాగే మధ్యాహ్నం లంచ్ లేదా గ్రాసరీస్ ఇవి కావాలంటే మనకి అందుబాటులో ఉండేది బిగ్ బాస్కెట్, అలాగే రిలయన్స్, ఫ్లిప్కార్ట్, అలాగే చాలా ఉన్నాయి ఆన్లైన్ పోర్టల్కి సంబంధించి అనేక ఆన్లైన్ పోర్టల్స్ ఈరోజు సేవలు అందిస్తూ ఉన్నాయి. అలాంటిదే Otieon shopping portal అనేది పదహారు దేశాల్లో రేపు ఆగస్టులో లాంచ్ కాబోతా ఉంది. మూడు కోట్ల సభ్యత్వంతో, ఒకేసారి మూడు కోట్ల మంది సభ్యులతోటి మరో మూడు నెలల్లో భారీ స్థాయిలో లాంచ్ చేయబోతా ఉన్నారు Otieon shopping portal అనేది. ఇది చెన్నై బేస్డ్ కంపెనీ. ఒక ఐదుగురు డైరెక్టర్లతోటి ఈ Otieon shopping portal అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే అరవై షాప్స్ మన భారతదేశంలో అరవై షాప్స్ లాంచ్ చేశారు. అందులో మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చేది చిత్తూరులో ఒక హబ్ ఏర్పాటైంది. ఈపాటికే మనకి ఏమన్నా ఆన్లైన్లో షాపింగ్ చేస్తే మనకి చిత్తూరు నుంచి మనకి ప్రొడక్ట్స్ వస్తున్నాయి. ప్రజెంట్ అయితే నేను ఒక టూ టైమ్స్ తెప్పించాను. చిత్తూరు నుంచి మనకి ప్రొడక్ట్స్ వచ్చే బ్యాగ్, అలాగే కొన్ని సోప్స్, అలాగే బిర్యానీ ప్యాకెట్, నూడిల్స్, ఇలా మనకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన కొన్ని ప్రొడక్ట్స్ తెప్పించాను, యూజ్ చేశాను. చాలా అద్భుతంగా ఉన్నాయి అవి. ఆ ప్రొడక్ట్స్ వాడిన తర్వాతనే నాకు బాగా మోటివేట్ అనిపించింది. నేను ఈరోజు కాన్సెప్ట్ని స్పష్టంగా మీకు తెలియజేయడానికి నిర్ణయించుకున్నాను. ప్రధానంగా మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనకు కావాల్సిన ప్రతి ప్రోడక్టు మనం ఆన్లైన్లో కొనుక్కుంటున్నాం. తద్వారా మనకేమైనా అడిషనల్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఇప్పటి వరకు ఏ ఆన్లైన్ పోర్టల్ కూడా మనకి పైసా కూడా ఇన్కమ్ ఇవ్వట్లేదు. కాకపోతే మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మన ఇంటికి పంపిస్తున్నారు. అవునా కదా? మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మన ఇంటికి ఇంటికి పంపిస్తున్నారు. ఆ ప్రొడక్ట్ మనం ఇంటికి వచ్చిన తర్వాత అవి చూసుకొని ఆ తర్వాత మనకు వాటిల్లో నచ్చకపోతే రిటర్న్ పెడితే మనకు కావాల్సిన డబ్బులు మనం పే చేసిన డబ్బులు మనకు రిటర్న్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు వస్తున్న Otieon shopping portal అనేది పూర్తిగా వాటన్నిటికీ భిన్నంగా రాబోతా ఉంది. ఇప్పుడే మనం చూసాం, ఇప్పటి వరకు Otieon shopping పోర్టల్లో సభ్యత్వం తీసుకుంటే మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మన ఇంటికి పంపిస్తే ఆ ప్రొడక్ట్స్ స్పాట్లోనే మనం చెక్ చేసుకొని డబ్బులు కట్టచ్చు.
ఇప్పటి వరకు చెక్ చేసుకుని డబ్బులు కట్టే ఆన్లైన్ పోర్టల్ ఇంతవరకు లేదు. ఫస్ట్ టైం మన ఇండియాలో ఓషన్ షాపింగ్ పోర్టల్ అని చెప్పాలి. మనకు కావాల్సిన ప్రోడక్ట్స్ ఏవైనా సరే మనం బుక్ చేసుకుంటే మన ఇంటికి వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతారు. మనం చెక్ చేసుకున్న తర్వాత మన డబ్బులు మిగతా మన డబ్బులు ఆన్లైన్లో పే చేయొచ్చు అనమాట. అంత అద్భుతమైన ఓషన్ ప్రాజెక్ట్ సంబంధించి ఈరోజు మీకు అప్డేట్ ఇవ్వడానికి వచ్చాం. ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో రెండు రకాల సభ్యత్వాలు తీసుకోవచ్చు. ఒకటి ఫ్రీ మెంబర్షిప్ తీసుకోవచ్చు, రెండోది ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఈ రెండు రకాల బెనిఫిట్స్ ఏంటో మనం తెలుసుకున్న తర్వాత మనం ముందుకెళ్దాం. First free membership. Free membership తీసుకుంటే ఓషన్ షాపింగ్ పోర్టల్లో మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ను అప్ టు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు. ఓషన్లో ఏం దొరుకుతాయి అంటే మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఎవ్రీ డే మనకు కావాల్సిన నీడ్స్ అన్ని దీంట్లో ఉంటాయి. అంటే గ్రాసరీస్ దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, ఎలక్ట్రానిక్ గూడ్ దగ్గర నుంచి అన్ని రకాల ప్రొడక్ట్స్ మనకి ఓషన్లో దొరుకుతాయి. అంటే బయట మార్కెట్లో ఏమైతే దొరుకుతాయో అన్నీ మన మార్కెట్ మన ఓషన్ షాప్లో దొరుకుతాయి. మనం దీంట్లో మెంబర్షిప్ ఫ్రీ మెంబర్షిప్ తీసుకుంటే మనకి అప్ టు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్తో ప్రోడక్ట్లు వస్తాయి. అలాగే మనం వాడుతూ మనకు నచ్చితే మన ఫ్రెండ్స్కి ఎవరికన్నా పరిచయం చేస్తే, కొత్త వారిని ఎవరికన్నా పరిచయం చేస్తే వారు కొన్న ప్రొడక్ట్స్ మీద కొన్ని రిడమ్ పాయింట్స్ ఇస్తారు. ఆ రిడమ్ పాయింట్స్ తోటి ఈ ఫ్రీ మెంబర్షిప్ తీసుకున్న వ్యక్తి తాను ఏదన్నా ప్రోడక్ట్ కొన్నప్పుడు ఆ రిడమ్ పాయింట్స్ దాన్ని డిడక్ట్ చేసుకుని మిగతా అమౌంట్ పే చేస్తాడు అన్నమాట. అది ఫ్రీ మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి. అలా కాకుండా ఓషన్ షాపింగ్ పోర్టల్లో ఫ్రీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకు దాదాపు ఒక పది నుంచి పదిహేను రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. పది నుంచి పదిహేను రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఓషన్ షాపింగ్ పోర్టల్లో. పది నుంచి పదిహేను రకాల బెనిఫిట్స్ ప్రైమ్ మెంబర్స్కి. మీరు తమ్నేల్లో చూసుంటారు మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతుందని, అలాగే కింద టైటిల్ చూసుంటారు కాంచీపట్టు శారీ గురించి. ఈ రెండు గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఓషన్ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే బెనిఫిట్స్ ఏంటో మనం తెలుసుకుని తర్వాత మనం ముందుకెళ్దాం. ఓషన్ షాపింగ్లో మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవడం ద్వారా up to per up to thirty percent డిస్కౌంట్తో products వస్తాయి. మెయిన్ ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా మనకి డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ వస్తాయి. ఎప్పటి వరకు? Life long. అలాగే మన డోర్ డెలివరీ, ఫ్రీ డెలివరీ ఉంటుంది లైఫ్ లాంగ్. ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా మనకి డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ వస్తాయి, లైఫ్ లాంగ్ ఫ్రీ డెలివరీ ఉంటుంది. తర్వాత మనం వాడుతూ మనం వాడే వస్తువులు మనకు నచ్చితే మన ఫ్రెండ్స్కి ఎవరైనా పరిచయం చేస్తే, మనం పరిచయం చేసిన వ్యక్తి ఎప్పుడైతే మన ఈ కాన్సెప్ట్లో మనం జాయిన్ అయ్యామో, మనం ప్రైమ్ మెంబర్ అయ్యామో, మనం ప్రైమ్ మెంబర్ అయిన వెంటనే మనం కొత్త వారిని పరిచయం చేసే అర్హత మనకు వస్తుందన్నమాట. అంటే ప్రైమ్ మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ అర్హత ఉంటుంది. మనం కొత్త వారిని పరిచయం చేస్తే వారి మీద మనం మా వాళ్ళు మనం జాయిన్ చేస్తాం కాబట్టి స్పాన్సర్షిప్ బోనస్ కింద ఒక్కొక్కరికి వంద రూపాయలు స్పా స్పాన్సర్షిప్ బోనస్ ఇస్తారు. అంటే మనం డైరెక్ట్గా ఎంతమందినైనా పరిచయం చేయొచ్చు. ఎంతమందిని పరిచయం చేస్తే అన్ని వందల రూపాయలు మనకి స్పాన్సర్షిప్ కమిషన్ ఇస్తారు అన్నమాట.
అంతేకాకుండా మనం జాయిన్ చేసిన వ్యక్తులు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ప్రొడక్ట్స్ కొన్నా కూడా వారి నుంచి మనకి ఒక ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తూనే ఉంటుంది. సో ఎగ్జాంపుల్, నాకు నా ఫ్రెండ్స్ కొంతమంది బెంగళూరులో ఉన్నారు, కొంతమంది హైదరాబాద్లో ఉన్నారు, కొంతమంది విశాఖపట్నంలో ఉన్నారు, కొంతమంది మచిలీపట్నంలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, కనిగిరి, పీసీపల్లి, అంటే రూరల్ ఏరియాలో కూడా ఈరోజు మన ఓషన్ షాపులు మనకి దగ్గర అవుతూ ఉన్నాయి. అలాగే అద్దంకి, మార్టూరు, ఇలా చాలా చోట్ల ఇప్పుడు ఈ పాటికే నా టీం వచ్చేసి above ninety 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 two members ఉన్నారు అనమాట. తొంభై రెండు మంది ఉన్నారు. ఈ తొంభై రెండు మంది నాకు డైరెక్ట్ నేను జాయిన్ చేసిన వ్యక్తుల మీద నాకు వంద వంద రూపాయల కమిషన్ వచ్చింది. ప్లస్ ఈ తొంభై మంది భవిష్యత్తులో వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఏ వస్తువు కొన్నా కూడా వారి నుంచి మనకు కమిషన్స్ వస్తూ ఉంటాయి. నేను చేసిన పని ఏంటి, నేను ప్రోడక్ట్ నాకు కావాల్సిన ప్రొడక్ట్స్ నేను కొన్నాను, నాకు కొన్న ప్రొడక్ట్స్ మీద నాకు కొంత డిస్కౌంట్ వచ్చింది. అలాగే నేను వాడాను, బాగున్నాయి. ఈ బాగున్న విషయాన్ని నా ఫ్రెండ్స్కి చెప్పాను, వారు కూడా ఈ దీంట్లో మెంబర్షిప్ తీసుకున్నారు. ఇప్పుడు వారికి కావాల్సిన బ్రష్, పేస్ట్, లేకపోతే బ్యాగ్ ఏదైనా వాళ్ళు ఏది కొన్నా కూడా వారి భవిష్యత్తు ఇప్పుడు కొనాల్సిన అవసరం లేదు, కొనాలని టార్గెట్ లేదు, లిమిట్స్ లేవు. వారికి అవసరమైనప్పుడు, వారికి ఇష్టం ఉన్నప్పుడు, వారికి ఏదన్నా కావాలని కొనాలనుకున్నప్పుడు, బయటికి వెళ్ళి షాపులో తెచ్చుకోవాలనుకుంటున్నప్పుడు, లేదా అమెజాన్లో ఇతర ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కొనాలని ఆలోచించినప్పుడు మనకు ఒక ప్లాట్ఫామ్ ఉంది, మన ప్లాట్ఫామ్లో కొంటే మనకి బెనిఫిట్స్ ఉన్నాయని ఒక థాట్ వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఆ సమయంలో వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్ దాంట్లో పర్చేజ్ చేస్తే వారు పర్చేజ్ చేసిన దాని మీద కూడా నాకు ఒక ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది అనమాట. అలా మనం ఎంతమందినైనా ఇంట్రొడ్యూస్ చేయొచ్చు. అయితే ఇప్పుడు మనం ఒకటి thirty percent up to thirty percent discount వస్తాయని చెప్పాం, ఫ్రీ డెలివరీ ఉంటుందని చెప్పాం, స్పాన్సర్షిప్ బోనస్ వస్తుందని చెప్పాం. ఆ తర్వాత జాయిన్ అయిన వ్యక్తులు భవిష్యత్తులో ఏ కొన్నా కూడా మనకి ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తుందని చెప్పారు. నాలుగు రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక ఐదో రకం బెనిఫిట్ ఏంటంటే, మనం డైరెక్ట్గా యాభై మందిని మనం దీంట్లో ఇంట్రొడ్యూ ఇంట్రొడ్యూస్ చేస్తే మనం ఆ యాభై మంది మీద మనకి ఐదు వేల రూపాయలు స్పాన్సర్షిప్ కమిషన్తో పాటు మనకి రీజనల్ హెడ్ అనే ఒక ప్రమోషన్ ఇస్తారనమాట. అంటే యాభై మంది అంటే ఐదు వేల రూపాయలు మనకి స్పాట్ కమిషన్ వస్తుంది. మనం జాయిన్ చేసిన వెంటనే మన అకౌంట్లో పడిపోతాయి. దాంతోపాటు మనం పరిచయం చేసిన వ్యక్తులతో పాటు ఆ టీం ఏదైతే ఉందో వాళ్ళు కొనే వస్తువుల మీద కమిషన్తో పాటు మనకి రీజనల్ హెడ్ అనే ప్రమోషన్ ఇస్తుంది. రీజనల్ హెడ్ అనే ప్రమోషన్ ఇవ్వడం ద్వారా మనకి బెనిఫిట్ ఏంటంటే, కంపెనీ ఓవరాల్గా ఎక్కడెక్కడ ఉందో, ఎక్కడెక్కడ బిజినెస్ చేస్తుందో మనకు అనవసరమైన విషయం. మొత్తం కంపెనీ మొత్తం జరిగే బిజినెస్లో ఈ రీజనల్ హెడ్కి ఒక వన్ పర్సెంట్ కమిషన్ పంపిస్తుంది.
ఎక్కడన్నా బిజినెస్ జరగని ఆ జరిగే బిజినెస్ మొత్తం మీద కూడా వచ్చే ఆదాయంలో వన్ పర్సెంట్ రీజనల్ హెడ్కి కమిషన్ వస్తుంది అనమాట. అంటే డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ వస్తున్నాయి, ఎవరినైనా స్పాన్సర్ స్పాన్సర్ చేస్తే కమిషన్ వస్తుంది, వాళ్ళు కొనే ప్రొడక్ట్ మీద మనకు కమిషన్ వస్తుంది. ఇప్పుడు కంపెనీ కంపెనీలో జరిగే బిజినెస్ మీద ఒక వన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. ఇవి ఐదు రకాల బెనిఫిట్స్. తర్వాత మనకి తర్వాత నెక్స్ట్ వచ్చేసి గ్లోబల్ హెడ్. వంద మందిని డైరెక్ట్గా మనం జాయిన్ చేస్తే వంద మంది పదివేల రూపాయలు స్పాట్ కమిషన్ వస్తుంది. దాంతోపాటు మనకి గ్లోబల్ హెడ్ అనే ఒక పదవి వస్తుంది. ఈ గ్లోబల్ హెడ్ అనే పదవి రావడం వల్ల బెనిఫిట్ ఏంటంటే రీజనల్ హెడ్కి వన్ పర్సెంట్ కమిషన్ వస్తే గ్లోబల్ హెడ్కి టూ పర్సెంట్ వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? ఓవరాల్ కంపెనీలో జరిగే బిజినెస్ మొత్తం మీద దాంట్లో జరిగే బిజినెస్ మీద వచ్చే ఆదాయంలో ఒక two percent commission global head వస్తుంది అన్నమాట. ఇది ఆరో బెనిఫిట్. తర్వాత regional head, global head, promoter, మూడోది ప్రమోటర్. ఈ ప్రమోటర్ మనం అయ్యాము అంటే మన జీవితం నిజంగా ధన్యమైపోయినట్టే. ప్రమోటర్ అయితే మనకి కావలసిన అన్ని నీడ్స్ మనం అయితే అన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూనే మనం ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో భాగస్వామిగా మారుతాం. అంటే ఎప్పుడైతే మనం ప్రమోటర్గా కంపెనీ గుర్తిస్తుందో ఈ కంపెనీలో జరిగే వ్యాపారం మొత్తం మీద వచ్చే ఆదాయంలో ఫిఫ్టీ పర్సెంట్ షేరింగ్ ఇస్తుంది. అలాగే డైలీ డీల్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ప్రతిరోజు ఒక ప్రోడక్ట్ని ఈ ప్రైమ్ మెంబర్స్ కోసం పెడుతుంది అనమాట. అంటే ఇప్పుడు సే ఎగ్జాంపుల్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. మనకి ఓషన్లో దొరికే ప్రొడక్ట్స్లో ఒక ఇప్పుడు నేను తీసుకున్న ప్రొడక్ట్ ఒక బ్యాగ్ చూడండి. ఈ బ్యాగ్ ఇది యాక్చువల్గా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిల్లో దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉంది. ఈ బ్యాగ్ ల్యాప్టాప్ బ్యాగ్. యాక్చువల్గా ఇది ల్యాప్టాప్ బ్యాగ్ అయితే, కానీ దీన్ని ఆల్ ఇన్ వన్ బ్యాగ్గా అన్ని రకాలుగా మనం ఉపయోగించుకోవడానికి వీలు ఉంటుంది. యాక్చువల్గా మనం ల్యాప్టాప్ బ్యాగ్లో ఏం చూస్తాం, ఓన్లీ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి మాత్రమే అడాప్టరు, ల్యాప్టాప్, కొన్ని చిన్న చిన్న థింగ్స్ ఏం పెట్టుకోవడానికి వీలు పడుతుంది. కానీ ఈ బ్యాగ్ వచ్చేసి ఒక పెద్ద అద్భుతంగా స్టిచ్చింగ్ తోటి హెవీ క్వాలిటీ తోటి ఇచ్చారనమాట. దీంట్లో మనం ల్యాప్టాప్తో పాటు ఒక నాలుగు జతల బట్టలు పెట్టుకోవచ్చు. ఇక ఇతర థింగ్స్ మనకు కావాల్సిన ఏవైతే మనం బయటకు వెళ్ళి traveling కి వెళ్ళినప్పుడు కావాల్సిన నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం దీంట్లో తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంది ఈ బ్యాగ్. బయట మార్కెట్లో వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉంటే మన ఓషన్ షాపింగ్లో దీని ఎంఆర్పి రేట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. అయితే దీంట్లో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే డీల్ ఆఫ్ the day అని పెట్టేసి మనకి ఎవరైతే ఓషన్లో మెంబర్స్ ఉంటారో వారికి ఫార్టీ ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టారు. అంటే పదమూడు వందల తొంభై రూపాయలకి ఈ బ్యాగ్ వస్తుంది అన్నమాట.
మనకి వాడి వాడి విసిగెత్తి పడేయాల్సింది తప్ప అంత ఈజీగా ఇది డ్యామేజ్ కావు, అంత అద్భుతంగా ఉంది. మనకి పదమూడు వందల తొంభై రూపాయలకి ఈ బ్యాగ్ దొరుకుతుంది. అయితే ఇంకా కూడా మనకి ఫ్రీ మెంబర్ అయితే పదమూడు వందల తొంభై రూపాయలు. అదే మనం ప్రైమ్ మెంబర్షిప్లో దీంట్లో జాయిన్ అయ్యి ఉంటే ఈ బ్యాగ్ మనకి ప్రైమ్ మెంబర్షిప్ మనకి ఎంత కట్టామండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి ఉంటాం కాబట్టి ఆ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా లెస్ చేసి మనం పది వందల తొంభై తొమ్మిది రూపాయలు పది వందల తొంభై రూపాయలకే ఈ బ్యాగ్ మనకు వస్తుందన్నమాట. అంటే ఒక ప్రైమ్ మెంబర్కి ఎంత ఆఫర్ ఒకసారి చూడండి. ఈ బ్యాగ్ వల్ల ఫార్టీ ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్తో మామూలు ఫ్రీ మెంబర్కి ఫార్టీ ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది. అదే ప్రైమ్ మెంబర్కి అయితే మరో మూడు వందల రూపాయలు లెస్ చేసుకొని ఈ బ్యాగ్ మనం కొనుక్కోవచ్చు. అంటే పది వందల తొంభై రూపాయలు పది వందల తొంభై పది వందల తొంభై రూపాయలకే ఈ బ్యాగ్ని మనం సొంతం చేసుకోవచ్చు అనమాట. పది వందల తొంభై రూపాయలకి రెండు వేల తొమ్మిది రెండు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్న బ్యాగ్ మనకి పది వందల తొంభై రూపాయలకే బ్యాగ్ వస్తుంది. అంత అద్భుతమైన బ్యాగ్ అది. డీల్ ఆఫ్ the day అని ప్రతిరోజు అలాంటి ప్రొడక్ట్స్ రోజు ఒక ఐటమ్ మనకు పెడుతూ ఉంటారు. ఆ ఐటమ్స్ మనం కొన్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంట్లో ఒక ఆయిల్స్ కావాలి, సన్ఫ్లవర్ ఆయిల్ ఏదో ఒక ఆయిల్ మనం వాడుతూ ఉంటాం. అలాంటి ఆయిల్ ప్యాకెట్ సాధారణంగా అయితే నూట యాభై రూపాయలు ఉంటుంది అనుకోండి, ఒక లీటర్ నూట యాభై రూపాయలు ఉంటే అదే డీల్ ఆఫ్ the డేలో ఆ ఆయిల్ ప్యాకెట్ పెట్టారనుకోండి ఫార్టీ ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది. అంటే నూట యాభై రూపాయల ప్రోడక్ట్ మనకి నూట పది రూపాయలు వంద రూపాయలకు ఆ ప్రోడక్ట్ వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, ఒక లీటర్ ప్యాకెట్ వాడే వాళ్ళు ఐదు లీటర్లు ఆరు లీటర్లు పది లీటర్లు కూడా కొంటారు అనమాట. ఎందుకంటే అంత ఆఫర్తో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వచ్చింది కాబట్టి అన్ని ప్యాకెట్లు మనం కొనుక్కుంటాం. తద్వారా మనకి బిజినెస్ పెరుగుతుంది. ఆ బిజినెస్ మీద కూడా మనకి మళ్ళీ కమిషన్స్ వస్తాయి. సో మన ఎవరైతే ఆ డీల్ ఆఫ్ the డేలో కొన్నారో వాళ్ళు ఇంట్లో వాడుకోవడంతో పాటు బయట ఇల్లు చాలా తక్కువ ధరకు వచ్చింది కాబట్టి ఆ ప్రోడక్ట్ బయట కూడా ఇల్లు సేల్ సేల్ చేసుకుంటుంటారు. అలాంటి అద్భుతమైన అవకాశం. ఇక దీంట్లో కొన్ని సోప్స్ వీటి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ రాయల్ పపాయ ఈ సోపు ఓషన్ సంబంధించి ఫార్టీ వన్ రూపీస్ పడుతుంది. ఫార్టీ వన్ రూపీస్ ఈ సోప్ ప్రత్యేకత ఏంటంటే మేము క్యాజువల్గా బుక్ చేసాము, ఎలా ఉంటుందో టెస్ట్ చేద్దామని. మేము ఫస్ట్ టైం సోప్ తీసుకొస్తే సాధారణంగా మనం బాత్రూమ్ ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా మార్నింగ్ మనం బాత్రూమ్ ఓపెన్ చేసిన డోర్ తీసినప్పుడు కొంచెం బ్యాడ్ స్మెల్ రావడం మన సర్వసాధారణం. కానీ ఈ పపాయ సోపు ఆ మన బాత్రూంలో ఆ ట్రేలో డిస్ప్లే చేసిన ఉంటే మార్నింగ్ డోర్ తీస్తే మనకు ఆ స్మెల్ ఎంత అద్భుతంగా వస్తుందో మేము ప్రత్యక్షంగా అనుభవించాం. అందుకే ఇది మూడోసారి ఈ సోప్స్ తెప్పిస్తున్నమాట. ఈసారి అయితే చాలా సోప్స్ ఆర్డర్ పెడుతున్నా, అంత అద్భుతంగా ఉన్నాయి. మనకి ఫార్టీ వన్ రూపీస్ వస్తుంది, చాలా అద్భుతంగా క్వాలిటీ ఉంది. అలాంటి చాలా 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 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇలాంటి ప్రొడక్ట్స్ మనం యూజ్ చేసుకుంటున్నాం, మనకు నచ్చితే మన ఫ్రెండ్స్కి చెప్తున్నాం, అంతే మనకు చేయాల్సిన పని.
దీంట్లో ఎలాంటి పెట్టుబడి లేదు, ఎలాంటి రిస్క్ లేదు. మన ఇంట్లో కూర్చొని మన మొబైల్ ద్వారా చేసే కాన్సెప్ట్ అనమాట. మనకు కావాల్సిన మన ప్రొడక్ట్స్ మనం వాడుకుంటాం. మనకు నచ్చితే మన ఫ్రెండ్స్కి ఈ విషయాన్ని షేర్ చేస్తాం. వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా దీంట్లో సభ్యులుగా చేరితే వాళ్ళ సభ్యత్వం నుంచి మనకు ఒక వంద రూపాయల స్పాన్సర్షిప్ వస్తుంది. వారు భవిష్యత్తులో వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్ ఏ ప్రొడక్ట్ కొన్నా కూడా మనకు కూడా వాళ్ళ నుంచి ఆ కొన్న ప్రొడక్ట్స్ అనేది మనకి ఒక ఫైవ్ పర్సెంట్ వరకు మనకు కమిషన్ వస్తాయి. ఎంత సింపుల్ ప్రాసెస్ చూడండి. దీనికి కావాల్సింది మనం ఏంది, ఓ కేవలం ఒక ఫోన్ నెంబరు, పేరు, ఈ రెండు ఉంటే మనం దీంట్లో మెంబర్షిప్గా చేర్చుకోవచ్చు. ఒకటి ఫ్రీ మెంబర్షిప్ తీసుకుంటే మనకి up to thirty percent discount products వస్తాయి. ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే పది రకాల బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను. ఆ పది రకాల బెనిఫిట్స్ మీరు అనుభవించాలనుకుంటే చక్కగా మీ మొబైల్ ద్వారా మీ ఇంట్లోనే కూర్చొని ఈ బిజినెస్ చేయొచ్చు. ఎలాంటి రిస్క్ లేదు, ఎలాంటి పెట్టుబడి లేదు. ఇప్పుడు మనం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి ప్రైమ్ మెంబర్షిప్గా జాయిన్ కావాలని చెప్పాము. కానీ ఫ్రీగా కూడా ప్రైమ్ మెంబర్ కావచ్చు. ఎలా కావచ్చు అనేది చెప్తా. ఇప్పుడు మీరు చెప్పిన ఈ బ్యాగ్ ఇది మనకి ఎంత పడింది, పదమూడు వందల తొంభై రూపాయలు పడుతుంది. మనం ఈ ఒక బ్యాగ్ తీసుకున్నాం అనుకోండి, ఈ పదమూడు వందల తొంభై రూపాయల బ్యాగ్ మనకి ఆ ప్రైమ్ మెంబర్షిప్ రెండు వందల తొంభై రూపాయలు లెస్ చేసుకుని మిగతా అమౌంట్ కడుతున్నాం. అంటే మనకు కావాల్సిన వస్తువు ఏదైనా కొనుక్కుంటే ఆ కొన్న వస్తువుతో కూడా మనం దీంట్లో ప్రైమ్ మెంబర్ కావచ్చు. అంటే డైరెక్ట్గా రెండు వందల తొంభై తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టకపోయినా మనం కొన్న వస్తువుల మీద కూడా మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకొని దీంట్లో ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కసారి మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది అన్నమాట. అదే ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిల్లో మనం మెంబర్షిప్ తీసుకుంటే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ మెంబర్ ఉంది, మేము పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పద్నాలుగు వందల తొంభై రూపాయలు కట్టి మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నాం. అది ఎప్పుడో మేము ఒక five six years back Amazon Prime తీసుకుంటే ఈరోజు ప్రతి సంవత్సరం వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై రూపాయలు కట్టి ప్రైమ్ చేసుకున్నాం. ఈ మధ్య ఒక పది రోజుల క్రితం మాది టైం అయిపోతే మళ్ళీ రెండు పద్నాలుగు వందల తొంభై కట్టి రెన్యువల్ చేసుకున్నాం. అంటే పద్నాలుగు వందల తొంభై ఎందుకు కట్టావు అంటే ప్రైమ్ వీడియోస్ వస్తాయి, అంటే మూవీస్ నుంచి మనం అమెజాన్కి సంబంధించిన వీడియోస్ అన్ని దాంట్లో ఉంటాయి కాబట్టి మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నాం. అది కాకుండా మినిమం బేసిక్ అయితే తొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి మనం ప్రతి నెల ప్రతి సంవత్సరం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే మనకు కావాల్సిన అమెజాన్ ప్రొడక్ట్స్ ఏమన్నా కావాలనుకుంటే, మనకి ఫ్రీ డెలివరీ కావాలనుకుంటే అమెజాన్ ప్రైమ్ మనకి అంటే క్వాలిటీ ప్రొడక్ట్స్ కావాలంటే ప్రతి సంవత్సరం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఓషన్లో మనం రెండు వందల తొంభై రూపాయలు కడితే ఒకేసారి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కడితే లైఫ్ మెంబర్షిప్ ఇస్తున్నాడు. అది కూడా జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల వరకే. ఆ తర్వాత మనం ఈ ప్రాసెస్ ఇంత ఉండదండి.
ఓన్లీ మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్నారు. అంటే ఈ మూడు నెలల్లో మూడు కోట్ల మంది సభ్యత్వం ఫుల్ఫిల్ చేయడం కోసమే చేసే కార్యక్రమం తప్ప ఇది రెగ్యులర్గా మనం చేసే పని కాదు. మనం అప్పటి వరకు ఒక టీం బిల్డ్ చేసుకుంటే ఆ టీం మీద వారు భవిష్యత్తులో రేపు మన ఇళ్ళ చుట్టూ షాప్స్ వస్తున్నాయి. అంటే ప్రతి ఏడు కిలోమీటర్లకి ఒక షాప్ పెట్టాలన్నది ఓషన్ షాపింగ్ ప్రాజెక్ట్ లక్ష్యం. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఒక పదకొండు వందల అరవై షాపులు రాబోతా ఉన్నాయి. అలాగే తెలంగాణలో ఒక పదహారు వందల షాపులు రాబోతా ఉన్నాయట. అంటే చూడండి, మన ఇళ్ళ చుట్టూరే ఈ షాపులు ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నాం. రిలయన్స్, డీమార్ట్, ఫ్లిప్కార్ట్, మెట్రో ఇవన్నీ మనకు అందుబాటులో ఎలా అయితే షాప్స్ ఉన్నాయో అలాగే మనకి ఓషన్ షాప్ కూడా రాబోతా ఉంది. మనం ఆ షాపులో మనం పర్చేజ్ చేసినా మనకి డిస్కౌంట్తో వస్తాయి, ఆన్లైన్లో పర్చేజ్ చేసినా మనకి డిస్కౌంట్తో వస్తాయి. ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా మన ఇంటికి ఫ్రీ డెలివరీ వస్తుంది. మన ఇంటికి వచ్చిన వస్తువులను చెక్ చేసుకుని మనం డబ్బులు పే చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ ప్రాసెస్. మనం చేయవలసిందల్లా మన మొబైల్ తోటి ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది ప్లే స్టోర్లో దొరుకుతుంది. అది ఆండ్రాయిడ్ మొబైల్స్ అయితే ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఓషన్ ఓటీఐ ఈఓఎన్ మీకు స్క్రీన్ మీద తమ్నెల్లో చూడొచ్చు మన స్పెల్లింగ్ ఓటీఐఈఓఎన్ ఓషన్ షాపింగ్ అని కొడితే ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఆ యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మన మొబైల్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మన నెంబర్ ఏదైతే ఉందో మొబైల్ నెంబరు, ఆ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత దీన్ని మెంబర్షిప్ తీసుకోవాలంటే మన ఎవరైతే మీకు ఈ కాన్సెప్ట్ చెప్తున్నారో, ఈ మీరు ఎవరి నుంచి తెలుసుకున్నారో సమాచారం, వారు ఒక రెఫరల్ కోడ్ పంపిస్తారు. ఆ రెఫరల్ కోడ్ ద్వారా మాత్రమే మీరు జాయిన్ కావాల్సి ఉంటుంది అనమాట. సో మేము కాన్సెప్ట్ మేము తెలియజేస్తున్నాం కాబట్టి మీకు నచ్చిన మీకు దీన్ని చేయాలనుకుంటే మా number nine three eight one eight nine two one five eight ఈ నెంబర్కి మీరు టెక్స్ట్ చేస్తే మీకు ఆ రెఫరల్ కోడ్ పంపిస్తాం. మీరే డైరెక్ట్గా మొబైల్ మీ మొబైల్లో మీరు మా మెంబర్షిప్ తీసుకోవచ్చు. లేదా ఇంకా అడిషనల్ సమాచారం కావాలన్నా కూడా మీకు ఆ నెంబర్తో మీకు అన్ని పూర్తి స్థాయి సమాచారం మీకు అందిస్తారు. ఇక మీకు స్క్రీన్ మీద చెప్పినట్టు ఈ మహిళలకు ఉపయోగం ఏంటనేది ఫైనల్గా మనం చెప్ప చెప్పాలనుకున్నాం. ఈరోజు మనకి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే జూన్ పదిలోపు జూన్ పదిలోపు ఇరవై ఐదు మంది ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నట్లయితే, ఎవరైతే మీరు ఇరవై ఐదు మందిని కంప్లీట్ చేయగలుగుతారో ఇరవై ఐదు మంది ప్రైమ్ మెంబర్షిప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటారో, ఆ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవడం ద్వారా ఇరవై ఐదు మంది అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు కమిషన్ వస్తుంది. ప్లస్ కాంచి పట్టు శారీ మహిళల కోసం ఓ అద్భుతమైన క్వాలిటీ కలిగిన కాంచి పట్టు శారీ కూడా గిఫ్ట్గా అయిపోతుంది అన్నమాట కంపెనీ.
సో ఆల్ the best. సభ్యులు ఎవరైనా ఉంటే రేపు పదో తారీఖు అంటే ఇంకా మనకి పన్నెండు రోజులు ఉంది. ఈ పన్నెండు రోజుల లోపు మీరు ఇరవై ఐదు మంది సభ్యులను మీరు కంప్లీట్ చేసుకోగలిగితే కా మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు కమిషన్ తీసుకోవచ్చు, అలాగే కాంచిపట్టు శారీ తీసుకోవచ్చు. అదే యాభై మందిని మీరు కంప్లీట్ చేయగలిగితే ఐదు వేల రూపాయలు కమిషన్ తీసుకోవచ్చు, రీజనల్ హెడ్గా ప్రమోషన్ తీసుకోవచ్చు. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. డెఫినెట్గా మంచి కంపెనీ మంచి ఆలోచనలతో స్టార్ట్ కాబోతుంది. ఆగస్టులో స్టార్ట్ కాబోతున్న స్టార్ట్ కాబోతున్న ఈ కంపెనీకి మనం చేయాల్సిందల్లా మెంబర్షిప్ డ్రైవ్ కోసము. మీకు ఈ విషయాలు సమగ్రంగా తెలుసుకోవాలనుకున్నట్టయితే nine three eight one eight nine two one five ఎయిట్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు సమాచారం మేము అందిస్తాం. డెఫినెట్గా మీకు ఒక లైఫ్ చేంజింగ్ కార్యక్రమం అవుతుంది. ఎందుకంటే ఈరోజు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి కూడా జాబ్స్, సరైన జాబ్స్ వారికి వారికి తగిన వారి క్వాలిఫికేషన్ తగిన జాబ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్న యువతను చూస్తూ ఉంటాం. మీకు పదివేలకు పదిహేను వేలకి ఉదయం ఎనిమిది గంటలకి బ్యాంక్ దగ్గర బయటకు వెళ్ళి సాయంత్రం ఎనిమిదింటికో తొమ్మిదింటికో ఇంటికి చేరుకున్నా కూడా వాళ్ళ జీతాలు పదివేలు పదిహేను వేలతోటి చాలామంది స్ట్రగుల్స్ ఎదుర్కొంటున్నారు. అంటే పెద్ద శాలరీలు అంటే ముప్పై వేలు ముప్పై వేల కంటే పెద్ద శాలరీస్ మనం ఇక్కడ లేవు. అలాంటి పరిస్థితుల్లో మనకి ఈ Otieon shopping పోర్టల్ అనేది మన చేతుల్లో ఉంది. మనం ఎంత సంపాదించుకోవాలో, మనం ఎంత కష్టపడాలో మన చేతుల్లో ఉంది. మనం ఇక్కడ పడే కష్టం ఏంటంటే మన ఇంట్లో కూర్చొని మన మొబైల్ ద్వారా మన ఈ విషయాలు, మనం ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీరు షేర్ చేసుకోవడమే ఇక్కడ మనం చేసే పని. మీరు ఎంతమందిని మీరు ఇంట్రొడ్యూస్ చేస్తే అంత ఇన్కమ్ దీంట్లో ఉంది. ఒక్కసారి మనం ఈ మూడు నెలలు కష్టపడి టీం బిల్డ్ చేసుకున్నట్లయితే ఆఫ్టర్ ఆగస్టు తర్వాత మన ఇన్కమ్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మంచి టీంలో మనం బిల్డ్ చేసుకున్నట్లయితే ఒక వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది అనేది మన శక్తి సామర్థ్యాల మేరకు జెన్యున్గా ఈ దీంట్లో మెంబర్షిప్ మనం ఇప్పించగలిగితే మెంబర్షిప్ బోనస్ వస్తుంది. అలాగే ఆ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా భవిష్యత్తులో వారి మీద మన కమిషన్స్ వస్తూ ఉంటాయి. అంటే నెల నెల ఇప్పుడు అరవై సంవత్సరాలు మనం ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత గవర్నమెంట్ పెన్షన్ ఒక మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినట్లే మనం దీంట్లో ఈ మూడు నెలలు మనం కష్టపడితే, ఆడ ముప్పై సంవత్సరాలు కష్టపడితే మనకు పెన్షన్ వస్తే, ఇక్కడ మూడు మనం మూడు నెలలు కష్టపడితే మనం ఒక పెన్షన్ రూపంలో మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ప్రతి నెల కూడా మనం దీంట్లో ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంటుంది అన్నమాట. అంటే మనం కావాల్సిన నీడ్స్ మనం కొనుక్కుంటూనే మనం పది మందికి షేర్ చేయడం ద్వారా వచ్చే ఇన్కమ్ అన్నమాట. దీంట్లో వేరే ఇష్యూస్ ఏం లేవు. మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు అనేక రకాల వస్తువులు మనం కొంటూ ఉంటాం. food ఐటమ్స్ దగ్గర నుంచి అన్ని ఐటమ్లు, అన్ని రకాల ఏ ఐటమ్ కావాలన్నా కూడా మనం మార్కెట్కి వెళ్ళి కొంటా ఉన్నాం. ఆ మార్కెట్కి వెళ్లకుండా మన ఇంట్లోనే కూర్చొని నాణ్యమైన ఉత్పత్తులను మనం తెప్పించుకుంటూ వాడుకుంటూ కూడా మనం ఇన్కమ్ తీసుకునే ఒక అద్భుతమైన ఈ కామర్స్ బిజినెస్ ఇది. సో కాన్ఫిడెన్స్ వచ్చేయండి. మంచి కాన్సెప్ట్ మీకు డెఫినెట్గా యువతకి, అలాగే ఇంట్లో కూర్చొని టైంపాస్ కోసం రీల్స్ చూసే మహిళలకి, అలాగే రిటైర్ పర్సన్స్ ఎవరైతే ఇప్పటి వరకు ఉద్యోగాలు చేసి ఇక రెస్ట్ తీసుకునే రిటైర్ పర్సన్స్, సీనియర్ సిటిజన్స్ ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక టైం పాస్గా ఉంటుంది, సెకండ్ ఇన్కమ్గా ఉంటుంది, మంచి ప్లాట్ఫామ్ కాబట్టి తప్పకుండా మీరు యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీకు మళ్ళీ ఒకసారి నా నెంబర్ చెప్తున్నా, nine three eight one eight nine two one five eight. ఈ నెంబర్కి మీరు హాయ్ మెసేజ్ పెట్టండి, మీకు సమాచారం అందిస్తాం. మీకు నచ్చితే ఈ సిస్టంలోకి మాతో కలిసి జర్నీ చేద్దాం. Thank you very much. Have a nice day.